తొమ్మిది రోజుల పాటు గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించామని నవభారత్ కాలనీ అధ్యక్షుడు నాగార్జున, నవభారత్ గజానన మండలి అధ్యక్షుడు అశోక్ రెడ్డి తెలిపారు. గణపతి ఆశీస్సులతో తమ కాలనీవాసులందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని పేర్కొన్నారు.
తీసుకోండి. అది నిమజ్జనం చేసుకోవాలి. పలకటి మంత్రహీనము, క్రియాహీనము.
Navabharat colony Vaddepalli filter bed Navabharat Gajanana మండలిలో మా కాలనీలో నిత్యం వినాయకుడికి నిత్య అన్నదానం, మహాన్నదానం చేస్తాం. అన్ని సంబరాలు, గేమ్స్ కానీ, నృత్యాలు కానీ, అన్ని విధాలుగా ఆటల పోటీలు ఉంటాయి. పిల్లలకు డ్రాయింగ్ కానీ, అట్లాగే అన్ని రకాల గేమ్స్ ఉంటాయి. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాలనీలో వేలాది మందిలో సంఖ్యలు వచ్చి పాల్గొంటారు.
మీ పేరన్నా?
నా పేరు నాగరాజు, నవభారత్ కాలనీ అధ్యక్షుడు.
ఓకే.
నిత్యము మేము ఐదు వందల నుండి ఆరు వందల మందికి అన్నదానం చేస్తున్నాము. ఇది గత త్రీ ఇయర్స్ నుండి ఇదే కంటిన్యూ అవుతున్నాయి. ఇక రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ చేయాలని మాకు విశ్వ హిందూ పరిషత్ నుండి ఆ, క- అవార్డు, మొదటి అవార్డు రావడం జరిగింది. మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. దానికి ఇంకా రెక్టిఫై, ఇంకా ముందుకు ఇంకా చేయాలని చూస్తున్నాం.